కూటమి గెలుపును ఎవరూ ఆపలేరు: పల్లా. ఉక్కుకు ఆ గతి పట్టడానికి వైసీపీనే ప్రధాన కారణం: పల్లా. గెలిపించండి, 5 ఏళ్లలో గాజువాకను అభివృద్ధి ప్రధానంలో నిలుపుతా. వజ్రాయుధం లాంటి ఓటుతో వైకాపాను తరిమేయండి. ఈసారి ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గంలో కూటమి గెలుపును ఎవరూ ఆపలేరని నియోజకవర్గ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. పాతగాజువాక పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తాను నామినేషన్ కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చారని, వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. విశాఖ జిల్లాకు ఏం చేశారని వైసీపీ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని ఓట్లెయ్యాలా, లేక ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఓట్లెయ్యాలా అని నిలదీశారు.
నిన్న జరిగినటువంటి నా నామినేషన్ ఏదైతే యాత్ర ఉందో దాన్ని దిగ్విజయంగా, విజయవంతంగా ప్రజల సహకారంతో, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అలాగే అభిమానుల సహకారంతో, మీ అందరి సహకారంతో మరి మేము నామినేషన్ వేయగలిగాం. ఆ నామినేషన్ చూసిన తర్వాత ఆ నామినేషన్, ఆ పాదయాత్ర కావచ్చు, ఆ యాత్ర కావచ్చు, అది చూసిన తర్వాత నిజంగా నా భూతో నా భవిష్యత్, నా భూతో నా భవిష్యత్ లాగా ఉంది. అంటే నేను ఎప్పుడు కూడా అంత జనాన్ని చూడలే. దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఇటు విశాఖపట్నంలో ఒక గాజువాకలో కావచ్చు, విశాఖపట్నం పార్లమెంట్ కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలో కావచ్చు, రేపు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రాబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకే మీ ద్వారా నేను గాజువాక పుర ప్రజలకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, అలాగే అభిమానులకు అందరికీ కూడా మీ ద్వారా నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను నా మీద భరోసాగా పెట్టి అంతమంది మరి స్వచ్ఛందంగా పాల్గొని సుమారు 3 గంటల పాటు ఆ మండు టెండలో మాతో పాటు అక్కడ నామినేషన్ ఫైల్ చేయడానికి, ఫైలింగ్ కోసం వచ్చినందుకు వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి సోదరులారా, ఈరోజు మళ్ళీ మీ ద్వారా నేను ప్రజానికాన్ని కోరుతున్నాను. గడిచిన 15 సంవత్సరాలుగా మేము ఎప్పటి నుంచో ఉన్నాం. చెప్పాలంటే మా నాన్నగారు 72, 71, 72లో సర్పంచ్ అయ్యారు.
అప్పటి నుంచి ఈ ప్రాంతంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమయ్యే ఉన్నాం, కుటుంబ పరంగా కార్మిక లోకంతో ఉంటాం. కానీ నేను ప్రత్యేకంగా 2009 నుంచి మరి నియోజకవర్గంలోనే ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధలు తెలుసుకొని మరి అప్పుడు నాకు 2014లో నాకు శాసనసభ్యుడిగా అవకాశం కల్పించారు. ఆ 5 సంవత్సరాలు 2014 నుంచి 2019 మధ్యన నేను అనేక సమస్యలు పరిష్కారం చేసేటువంటి పద్ధతి, నా యొక్క పద్ధతిని చూశారు. నేను అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా సమస్యలు పరిష్కారం చేస్తానన్న దాని మీద పూర్తి అవగాహన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉంది. అలాగే అధికారం లేనప్పుడు నా పోరాట పటిమం ప్రజలతో మమేకమై ప్రజాపక్షాన్ని నించొని ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన మేము పోరాటం చేసినటువంటి తీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికి తెలుసు. కనుక నేను గత 15 సంవత్సరాలుగా gajuwaka నియోజకవర్గంలోనే ఉండి అనేక సమస్యల పరిష్కారం పట్ల లేకపోతే పోరాటం చేసిన విషయంలో కావచ్చు, నాకు నా నైజం ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి తెలుసు కనుక మళ్ళీ నాకు అవకాశం కల్పిస్తారనే నమ్మకం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. స్వచ్ఛందంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పక్షం డబ్బు అడ్డుగోలుగా సంపాదించారు కనుక ఆ డబ్బులు వినియోగించి మళ్ళీ ఏదో విధంగా అధికారం వద్దామని ఒక ఆలోచనతో ఉన్నారు. నేను మీరు చూసే ఉంటారు, మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రజలకి ఇంట్రెస్ట్ లేనప్పుడు, వాళ్ళకి కాదనుకునేటప్పుడు వాళ్ళు రావడం అయితే వస్తారు, కానీ వెంటనే అక్కడి నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. నేను అందుకే మొదట్లో చెప్పాం, మేము ర్యాలీ తీసేటప్పుడు సుమారు 3 గంటల పాటు మేము ర్యాలీ కరెక్ట్గా పావు తక్కువ 10 ఆ ప్రాంతాన్ని స్టార్ట్ చేసాం. మేము కృష్ణదేవరాయల కూడలికి వెళ్ళేటప్పటికి, చిన్నగంటేడులో ఉన్నటువంటి కృష్ణదేవరాయల కూడలికి వెళ్ళేటప్పటికి సుమారు 1 గంట అయింది. 10 నిమిషాలు తక్కువ, 5 నిమిషాలు తక్కువ 1 గంట, అంటే రమారమి 3 గంటల పాటు మాతో మండు టెంట్లో నడిచారు. దానే నిదర్శనం. ప్రజలకి మా వైపు చూస్తున్నారు, మాకు రేపు పట్టం కట్టబోతున్నారని చెప్పి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
వారి విజయానికి తోడ్పాటుకి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. వాస్తవానికి నిన్న మీరు చూస్తుంటారు, మీరు కూడా ప్రత్యక్షంగా మా అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు సహజంగా అందరికీ నమస్కారం పెడితే బిల్డింగ్ల మీద ఉన్న వాళ్ళు కానీ వాళ్ళే బయటకు వచ్చి ప్రతిస్పందనగా టాటా ఇలా చెప్తా ఉన్నారు విజయోత్సవం అని. అంటే స్పందన ఉంది, మా కూటమిని ఆహ్వానిస్తున్నారు.
అందుకని కూటమిని ఆహ్వానిస్తారు, గెలిపిద్దామని ఉన్నారు. దాంట్లో భాగంగా నిన్న బ్రహ్మాండంగా మా నామినేషన్ అన్నటువంటిది ఎప్పుడు నేను కూడా 30-40 సంవత్సరాలు ఉన్నాను, అంత భారీ స్థాయిలో ఎప్పుడు ర్యాలీ జరగలేదు. నామినేషన్ ర్యాలీ అంటే ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గెలిచినట్లుగానే ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా దానికి సిద్ధంగా ఉన్నారు. ఇదొకటి. రెండు, గుడివాడ అమర్నాథ్ నిన్న తన ముఖం చూస్తేనో తన పేరు చెప్తేనో ప్రజలు ఓట్లేరేనో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే అసలైరేనో మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకొని ఊరేగుతున్నాడు ఆయన. అది సిగ్గు ఉండాలి. అది అనైకత, I mean నైతిక విలువ లేనటువంటి మనిషిలాగా ప్రవర్తించారు. సరే, వేదిక మీద ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ ఇంకా మంచి సుబ్బారెడ్డి ఎంపీలు వాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా. పవన్ కళ్యాణ్ గారి ఫోటో నువ్వు పెట్టుకుంటే నీ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఓట్లు రావు. ఓటమి భయాన్ని అంగీకరించారు, ఓడిపోతున్నాం ఇక్కడని. అందుకనే మా నాయకుడి ఫోటో పెట్టుకొని ఊరేగటం అది పూర్తి స్థాయిలో అది దిగజారుతనం, అవినీతి అంటే I mean అనైక్యతగా. అందువల్ల ఇప్పటికనే ఆల్మోస్ట్ అతను ఓటమిని అంగీకరిస్తూ ఆయనంతలో ఆయనే ఒకవేళ ఓట్లు రావని అనుకుంటే జనసేన పార్టీలో జాయిన్ అయిపోయి మా కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి హితవు చేస్తున్నాం. రెండు, ఇక మా పార్టీ జనసేన పార్టీ శ్రేణులు పూర్తి స్థాయిలో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశం మేరకు పల్లా శ్రీనివాస్ గారు కూటమి అభ్యర్థిగా గెలవడానికి కావాల్సినటువంటి శ్రమ ఏ మేరకు తీసుకోవాలన్నా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ కలిసి పనిచేస్తాం. రెండు ఎంపీ అభ్యర్థులు కూడా గెలిపించుకుంటాం. ఎందుకు అంటే ఇందులో ఒక అర్థం ఉంది, పని చేయాలని తపన నాయకుడు కావాలని ప్రజలు కోరుకుంటారు. అవినీతి ఆరోపణలు మచ్చలేనటువంటి మనిషి కావాలని కోరుకుంటారు. మా అభ్యర్థికి అవినీతి మచ్చలైతే లేవు, ఉంటే పుట్టుమచ్చలు ఉండదు తప్ప. మిగతా మా మీద పోటీ చేస్తున్న అభ్యర్థి అమర్నాథ్కి తను పూర్తిగా అవినీతి మరకలే ఉన్నాయి, పూర్తిగా ముఖం చూస్తున్న అవినీతి మరకలతో ఆయన తిరుగుతూ ఉన్నారు. అందుకనే మా అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ప్రజలు చూస్తున్నారు.
ఏదైతే నిన్న పల్లా శ్రీనివాసరావు గారి నామినేషన్ అయిందో ఎంతో అఖండ ప్రజలందరూ కూడా అఖండ స్వాగతాలు పలికి అన్ని వార్డుల నుంచి వచ్చి అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి విజయం దిశగా అందరూ కూడా కలిసి వచ్చారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తాం. అలాగే భారతీయ జనతా పార్టీ ద్వారా కూడా మేము అన్ని వార్డుల్లో మిత్రపక్షాల అభ్యర్థి అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారి విజయం కోసం మేము కృషి చేస్తాం. మా జిల్లా అధ్యక్షులు అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు పార్టీ అంతా కూడా అందరూ కూడా కలిసి పనిచేయడం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ముఖ్యంగా నిత్యావసర ధరలు అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కూడా పూర్తిగా విఫలమైంది. ముఖ్యంగా పేదవాడు ఏదైతే కాయ కష్టం చేసిన తర్వాత సాయంత్రానికి సేద తీర్చుకోవడం కోసం మద్యం ఏదైతే సేవిస్తాడో ఆ మద్యం కూడా విలువైన మద్యం కూడా కాకుండా అమ్మఒడి పేరుతో ఇలా ఏదైతే ఈ కుడి చేత్తో ఇస్తూ ఎడం చేత్తో నాన్న బుద్ధి ద్వారా పేదవాడి కష్టం దోచుకునే పరిస్థితి. ముఖ్యంగా ప్రతి వాడికి కూడా రోజుకి 200 రూపాయలు చొప్పున నెలకి 6,000, సంవత్సరానికి 72,000 రూపాయలు పేదవాడి నుంచి దోపిడీ చేసిన పరిస్థితి. పెన్షన్ 3,000 ఇవ్వచ్చు. ఈ విధంగా 13,000, ఇచ్చిన 15,000 కూడా 2,000 కట్ చేసి 13,000 రూపాయలు ఇచ్చి ఈ విధంగా ప్రతి ఒక్కరి దగ్గర కూడా రాష్ట్రంలో 22,000 రూపాయలు సుమారు ప్రతి ఒక్కరి దగ్గర దోచుకునే పరిస్థితి. అలాగే డిజిటల్ ట్రాన్సాక్షన్ లేకుండా మద్యం మీద కూడా ఈ విధంగా చేసి అక్రమంగా అతి తక్కువ ధరలో 30 రూపాయలకి తయారయ్యే బాటిల్ మీద సుమారు 250 రూపాయలు కలెక్ట్ చేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పేదవాడి యొక్క శ్రమను దోపిడీ చేసిన పరిస్థితి. అలాగే టిస్కోయిలు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వంలో పల్లా శ్రీనివాసరావు కేటాయించారో అవి మరలా వాళ్ళు కేటాయించకుండా వాళ్ళ మంగళసూత్రాలు తాకట్టు పెట్టి 25,000 రూపాయలు కట్టుకుంటూ ఈ రోజు తిరిగి డీడీ ఇవ్వని పరిస్థితి. భారతీయ జనతా పార్టీ ద్వారా కూడా మేము మున్సిపల్ కమిషనర్ దగ్గర ధర్నా చేసాం. వారు ఆ 25,000 రూపాయలు కూడా సుమారు 5 సంవత్సరాల నుంచి కూడా వారికి ఇవ్వని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా పేదవాడు 7 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి, నిత్యావసర ధరలు పెంచి ప్రతిరోజు కూడా ఎవడు కూడా క్షేమంగా లేని పరిస్థితి. ఇటువంటి ప్రభుత్వాన్ని కంపల్సరిగా పారదోలవలసిన పరిస్థితి ఉంది. ఆ దిశగా మేము భారతీయ జనతా పార్టీకి మిత్రపక్షాల అభ్యర్థులు పల్లా శ్రీనివాసరావు గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.